ఎక్కడికి వెళ్తున్నామంటే గోయింగ్ టు తిరుపతి. తిరుపతి నుంచి మదురై బస్సు ఉంటుంది 8:45కి. మార్నింగ్ 6 కల్లా మదురైలో రీచ్ అవుతాం. మార్నింగ్ 6 నుంచి కృష్ణం కోయిల్కి 92 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడి నుంచి కార్ బుక్ చేశాను. మార్నింగ్ 9 లోపల కాలేజీకి రీచ్ అవ్వాలంట. మీ మేడం గారు చాలా టెన్షన్ పెడుతున్నారు. ఇప్పటికిప్పుడు చెప్పారు ప్లాను. సో తొందరగా వెళ్ళటానికి నేను బాగా ట్రై చేస్తాను. మన చేతిలో ఏం లేదు, కానీ వెళ్తే బాగుండు. ఎందుకంటే తను కాన్వకేషన్ కాబట్టి సక్సెస్ఫుల్గా రీచ్ అయ్యి కాన్వకేషన్ కంప్లీట్ చేసుకొని రేపు నైట్ రిటర్న్ టు అత్తగారిల్లు. Bye.
Hey guys, welcome back to the videos. So already మీకు వీడియో మొత్తం ఏంటి అనేది చెప్పేశాడు హేమంత్. సో మా కాన్వకేషన్కి మేము మా కాలేజ్కి వెళ్తున్నాము. సో మ్యారేజ్ అయిన లైక్ 5 డేస్లోనే మాకు కాన్వకేషన్ పెట్టారు. బట్ ఖచ్చితంగా మిస్ అవ్వకూడదు, వన్స్ ఇన్ ఎ లైఫ్ time అన్నట్టు ఇంకా అనుకొని ఇంకా ప్లాన్ మొత్తం చేసుకున్నాము. సో మేము ఇంటి నుంచి తిరుపతికి కార్లో వెళ్ళి కార్ అక్కడ పార్క్ చేసుకొని అక్కడి నుంచి బస్సులో మదురైకి వెళ్ళి మదురై నుంచి కాలేజ్కి వెళ్ళాలన్నమాట. సో ప్లాన్ అయితే నార్మల్గానే ఉంది. మదురైలో దిగాక యూజువల్గా మేము బస్సులోనే వెళ్తాము. సో బస్సులో అయితే జస్ట్ 140 రూపీస్, అంటే పర్ పర్సన్ 70 రూపీసే, అట్లా వెళ్ళిపోతాం అనుకున్నాం. బట్ అన్ఫార్చునేట్లీ వాళ్ళు 9 కల్లా అక్కడ ఉండాలి ఖచ్చితంగా అని చెప్పేసరికి ఇంకా కార్ బుక్ చేసుకున్నాం. సో ఇంట్లో నుంచి వస్తూ వస్తూ అమ్మ చేత ఫుడ్ ప్రిపేర్ చేయించుకున్నాను, చపాతీ కర్రీ అండ్ పలావ్. ఆల్వేస్ నాకు జర్నీ వెళ్ళేటప్పుడు ఒకవేళ అమ్మ దగ్గర నుంచి వెళ్తే పక్కాగా ఫుడ్ ప్రిపేర్ చేయించుకుంటాను. నాకు అది గో టు ఫుడ్, చాలా కంఫర్ట్ అనిపిస్తుంది ఇంట్లో నుంచి ఫుడ్ తీసుకొని వెళ్తే. సో తిరుపతికి రీచ్ అయిన వెంటనే మేము కార్ పార్క్ చేసుకొని ఫుడ్ తినేసి అండ్ ఫుడ్ ఐటమ్స్ ఇంకా అక్కడే పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ డేకే వచ్చేస్తాం కాబట్టి ఇంకా జర్నీ స్టార్ట్ చేసాము. మేము కార్ పార్క్ చేసిన దగ్గర నుంచి బస్ స్టాండ్, అంటే ప్రైవేట్ బస్ స్టాండ్ చాలా దగ్గర. సో ఇంకా వాకబుల్ కాబట్టి నడుచుకుంటూ వచ్చేసాము. మేము బుక్ చేసుకుంది శ్రీ కుమరన్ ట్రావెల్స్లో. Why Kumaran travels అంటే మనకి ఏ బస్సెస్లో లేని ఒక ఫెసిలిటీ అది ప్రొవైడ్ చేస్తుంది. వాష్రూమ్ అనేది ఉంటుంది బస్సులో. సో మనకి ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు మనం దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇది మనం వెళ్ళేది లాంగ్ జర్నీ కాబట్టి మనకు అట్లా ఫెసిలిటీ ఉంటే మనకి బాగా కంఫర్ట్ ఉంటుంది అన్నట్టు నేను థర్డ్ ఇయర్ నుంచి అదే బస్ బుక్ చేసుకుంటున్నాను. సో మేము వెళ్ళేసరికి బస్ ఆల్రెడీ పెట్టుంచారు. అండ్ వీళ్ళ మెయిన్ అండ్ బెస్ట్ థింగ్ ఏంటంటే టైంకి తీసుకుంటారు, స్టార్ట్ చేస్తారు, టైంకి రీచ్ అయ్యేలాగా చేస్తారు. సో ఇది ప్రమోషన్ అయితే ఏం కాదు, నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఒకవేళ ఎవరైనా స్టూడెంట్స్ కలసలింగంకి వెళ్ళే వాళ్ళు వెళ్ళాలి తిరుపతి నుంచి అని అనుకుంటే మీరు బెస్ట్ ఆప్షన్ ఏంటంటే కుమరన్ ట్రావెల్స్. మీరు అక్కడికి 7కి అట్లా రీచ్ అయిపోతారు. అండ్ అక్కడి నుంచి కాలేజ్కి వెళ్ళేసరికి మీరు 9 కల్లా మీరు రీచ్ అయిపోతారు, మ్యాక్సిమం క్లాసెస్కి అటెండ్ అయిపోవచ్చు. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు. బస్ అలా అని బాగాలేదు అని మాత్రం చెప్పలేం, చాలా బాగుండిద్ది బస్. వాళ్ళ ఫెసిలిటీస్ కూడా చాలా బాగా ప్రొవైడ్ చేస్తారు. సో మేము ఇంకా బస్ ఎక్కి ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాము. అంటే 8:45కి స్టార్ట్ అవుతుంది, మేము 8 కల్లా వచ్చి వెళ్ళిపోయాము. ఇంకా టయానికి బస్ తీసేశారు. సో ఇంక అట్లా విండో నుంచి వ్యూ చూస్తూ ఇంకా మేము నిద్రపోయామన్నమాట కొంతసేపటికి. మా సర్ప్రైజ్ ఏమంటే మేము యాక్చువల్గా 6కి అట్లా దిగాలి, యాక్చువల్గా 6 కల్లా దింపేస్తారు. బట్ మేము దిగేసరికి 5:30 అయిపోయింది, అంటే ఫాస్ట్గా వెళ్ళిపోయాము. సో హేము బుక్ చేసిన ఆ కార్ ఏమో 6:30కి బుక్ చేశారంటే 6కి దిగుతాం కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ అంటే ప్రాబ్లం ఉండదు అని అనుకున్నాం. బట్ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాము. సో మాకేంటంటే కాన్వకేషన్కి 9 కల్లా వెళ్తే కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయని చెప్పారు. సో వాటికి టైం పడుతుంది కాబట్టి 9 కల్లా ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి గ్రూప్లో మెసేజ్ చేశారు. సో నేను అసలుకే భయం ఎక్కువ, సో ఇంకా నేను ఫాస్ట్గా వెళ్ళిపోవాలి అని చెప్పి బస్ కూడా వద్దని కార్లో వెళ్ళాను. అప్పటికి మా ఫ్రెండ్స్ చెప్తున్నారు నో ప్రాబ్లం, నువ్వు వచ్చేసరికి అంత ఏం ఉండదు అని చెప్పి. బట్ కాదు, టైంకి వెళ్ళిపోవాలి అని చెప్పి ఇంకా కార్ బుక్ చేసేసుకున్నాము. సో ఇంకా మనం చెప్పిన టైం కల్లా వచ్చేసారు. 6:30 అన్నాము, ఎగ్జాక్ట్గా 6:30 కల్లా కార్ కూడా వచ్చేసింది. ఆ రోజు పని చాలా ఫాస్ట్ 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 ఫాస్ట్గా అయిపోయింది, అంటే ఒక ప్రీ ప్లాన్డ్ లాగా జరిగిపోయింది అనమాట. సో ఇంకా కార్ వచ్చింది, అప్పటిదాకా టెన్షన్ అనమాట. ఫస్ట్ టైం మేక్ my ట్రిప్స్లో బుక్ చేశారు కార్ని హేము. సో అది వస్తుందో రాదో కూడా తెలియదు. మదురై అంత డెవలప్ అయింది కూడా నన్ను కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. సో వస్తుందా రాదా, ఇది ఫ్రాడా అని చెప్పి కొంచెం టెన్షన్ పడ్డాం. బట్ టైంకి తీసుకొని వచ్చాడు, కాల్స్ అటెండ్ చేస్తూ ఉన్నారు. సో కార్ కూడా బాగానే ఉన్నింది. సో ఇంకా మేము 2 అవర్స్ జర్నీ అయితే 1.5 అవర్లోనే వెళ్ళిపోయాము. ఇంకా మేము వెళ్ళి యాక్చువల్గా అక్కడికి వెళ్ళి రూమ్స్ తీసుకొని ఫ్రెష్ అయ్యి ఇంకప్పుడు మేము కాలేజ్కి వెళ్ళాలి. సో కాలేజ్కి నియర్ బై ఒకవేళ మీ పేరెంట్స్తో ఏమన్నా వెళ్తున్నారు అని అనుకుంటే ఒక చిన్న సజెషన్, మీరు కావ్య రూమ్స్ అని చెప్పి ఒక్క 1 కిలోమీటర్ ముందుకెళ్తే కాలేజ్కి ఉంటుంది. అక్కడైతే రూమ్స్ కొంచెం నీట్గా పెడతారు. రీసెంట్గా యోగా రెస్టారెంట్ అండ్ రూమ్స్ అని కూడా స్టార్ట్ చేశారు, కానీ దానికన్నా better choice Kavya restaurant, Kavya rooms అని చెప్పచ్చు. అక్కడ రూమ్స్ చాలా బాగున్నాయి. ఇది మేము సెకండ్ టైం వెళ్ళడం. ఫస్ట్ టైం పేరెంట్స్తో వెళ్ళాము అండ్ సెకండ్ టైం ఇప్పుడు. సో ఎప్పుడు వెళ్ళినా కానీ నీట్గా రూమ్స్ ఉన్నాయి. సో టైం అయిపోతుందని చెప్పి వెళ్ళిన ఒక 15 మినిట్స్లో ఇద్దరం ఫ్రెష్ అప్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయి ఇంకా చకచక ఆటో బుక్ చేసుకొని కాలేజ్కి అనేది కాలేజ్కి స్టార్ట్ అయిపోయాము. 9కి వెళ్ళాలి అంటే నేను ఎగ్జాక్ట్గా 8:50 కల్లా అక్కడికి వెళ్ళిపోయాను. సో మా క్యాంపస్ని చూస్తుంటే చాలా బాగా అనిపించింది. అంటే 4 ఇయర్స్ అక్కడే ఉన్నాను అండ్ ఇప్పటి నుంచి ఇంకా క్యాంపస్ మేము వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంకా 4 ఇయర్స్ అక్కడే తిరిగి ఆ ప్లేసెస్లోనే ఇంకా రానవసరం లేదు అంటే ఒక కొంచెం చిన్న ఎమోషనల్ మూమెంట్ అయింది. సో కాన్వకేషన్కి ఫస్ట్ మాకు గ్రూప్లో మెసేజ్ చేశారు, పలానా బ్లాక్ దగ్గరికి రండి అని చెప్పి. సో మేము ఆ బ్లాక్ దగ్గరికి వెళ్తే మా ఫ్యాకల్టీ ఉన్నారు. సో మా ఫ్యాకల్టీ దగ్గర నుంచి పాస్ తీసుకోవాలి. ఆ పాస్ ఏంటంటే మనకి ఫుడ్ కోసం అనమాట. మనకి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేశారు వాళ్ళే. సో ఇంకా మేము ఆ పాస్ తీసుకొని మా ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేసాము. మా ఫ్రెండ్స్ రీచ్ అయిన వెంటనే మేము ఇంకా అందరం కలిసి వెళ్ళి బ్లాక్ కోట్ తీసేసుకున్నాము. హ్యాట్ యాక్చువల్గా ప్రొవైడ్ చేయలేదు, I don't know ఎందుకని, బట్ కోట్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకా చిన్న ఫోటో సెషన్స్ లాగా ఊరిని ఫ్రెండ్స్తో కొన్ని ఫొటోస్ తీసుకున్నాను. అండ్ అప్పటికి 10 అయింది. 10, 10:30 ఆ టయానికి ఇంకా అందరినీ గ్రౌండ్లో అరేంజ్ చేసిన చైర్స్ దగ్గరకు వచ్చి స్టేజ్ దగ్గరికి వచ్చేయమని చెప్పారు. ఇంకా మేమందరం అక్కడికి వెళ్ళిపోయాం. మేము వెళ్ళేసరికి సో ఇట్లా ఉందన్నమాట stage and chairs. Very excited. So 4 years చదివి we are getting our degree today అని చెప్పి నేను చాలా ఎగ్జైటెడ్లో ఉన్నా. సో మా ఫ్రెండ్స్ కూడా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు, we are getting our degree. So యాక్చువల్గా మాకు స్ట్రెంత్ చాలా ఎక్కువ. So morning and afternoon slots రెండు ఉన్నాయి. సో మార్నింగ్ స్లాట్లో మాకు వచ్చింది అదృష్టం. So here is Kavish, who is a gold medalist మా డిపార్ట్మెంట్కి. సో ఇంకా మేమంతా వెళ్ళి డిగ్రీ లైక్ సర్టిఫికేట్స్ ముందుగానే తీసి పెట్టేసుకోవాలన్నమాట. మేము వెళ్ళేసరికి అప్పుడే ఫ్యాకల్టీ డిగ్రీ సర్టిఫికేట్స్ని తీసుకొని వచ్చారు. మేము వెళ్ళి ఇంకా కలెక్ట్ చేసుకున్నాము. సో మా సర్టిఫికేట్ అయితే ఇట్లా ఉందన్నమాట.
ఇంకా తీసుకున్నాక 11, 11:30 అయింది మాకు మీటింగ్ అంతా స్టార్ట్ అయ్యేసరికి. సో ఇంకా ఇలా స్పీచ్ ఇచ్చి ఇంకా అందరి గెస్ట్ని ఇన్వైట్ చేసి తర్వాత ఒక్కొక్కరు వచ్చి స్పీచ్ ఇచ్చిన తర్వాత మొత్తం ఫంక్షన్ స్టార్ట్ అయింది. లైక్ 1కి అయిపోతుంది అన్న మీటింగ్ 2 అయిపోయింది. అయ్యేసరికి అందరూ స్పీచెస్ ఇచ్చి తీసుకునేసరికి ఎంత బోర్ కొట్టిందంటే మాకు. బోర్ పక్కన పెట్టండి, ఫస్ట్ వాటర్ ఫెసిలిటీ ఆ రోజు లేదనమాట. అంటే కొంచెం డిఫికల్ట్ అయింది స్టేజ్ అండ్ వాటర్ ఫెసిలిటీ అన్నీ అరేంజ్ చేయడానికి. సో ఇంకా మేము ఎవరు వాటర్ బాటిల్ తీసుకొని వస్తే అప్పుడు ఫ్యాకల్టీని అడిగితే వాళ్ళే ఇంకొక జూనియర్ని పిలిచి వాళ్ళకి వాటర్ బాటిల్స్ ఇచ్చి అండ్ డిపార్ట్మెంట్కి పంపించి అక్కడి నుంచి వాటర్ సప్లై చేయమని చెప్పారు. సో ఇంకా వాళ్ళు ఎన్నిసార్లు తిరిగారో పాపం తెలియదు, తిరుగుతూనే ఉన్నారు. ఆఫ్టర్నూన్ కరెక్ట్గా మాకు సర్టిఫికేట్స్ ఇచ్చే ముందు దాకా బాగా ఎండగా ఉండి మాకు సర్టిఫికేట్స్ ఇచ్చే టయానికి బాగా వర్షం పడి కూల్ అయిపోయింది. And this is our clip, నేను సర్టిఫికేట్ తెచ్చుకునే క్లిప్. అండ్ తర్వాత ఇట్లా ఫొటోస్ తీసుకొని మేము ఇంకా రిటర్న్ అయిపోయాము. So hope you guys love the video. Keep watching and keep subscribing to our channel. And ఇంకా ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు వస్తాను. టాటా, బాయ్.